హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం కట్టే పొంగలి చేయబోతున్నామండి. ఇలా చేసిన పొంగలి దేవుడికి నైవేద్యం లాగా అయినా పెట్టచ్చు, లేదా మనం తినాలనుకున్నప్పుడు అయినా కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, ఇలా ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ ఇలానే చేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా రైస్ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో పెసరపప్పు తీసుకునేసి దీన్ని దోరగా వేయించుకునేయాలండి. పెసరపప్పు అనేది మనకి ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మంట అనేది సిమ్లో పెట్టుకునేసి దీన్ని ఇలా బాగా ఫ్రై చేసుకునేద్దాము. నేను ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు రైస్ రెండు సమానంగానే తీసుకున్నానండి. అలా తీసుకుంటే పొంగల్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పెసరపప్పు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి మనం ఇవి రైస్ దాంట్లో వేసుకోవాలి. ఇలా రైస్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిల్ని శుభ్రంగా కడుక్కునేద్దామండి. ఒక 2-3 సార్లు ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకునేసి కడుక్కునేసి ఒక 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ నానబెట్టుకునేద్దాము. మనం కుక్కర్లో చేస్తూ ఉన్నాం కాబట్టి ఎక్కువసేపు నానాల్సిన పని లేదు. అదే ఏదైనా గుండంలో చేస్తూ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానబెట్టుకోవాలి. ఇలా కొద్దిగా మంచినీళ్ళు వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకునేద్దాము. 10 నిమిషాల తర్వాత అండి నేను ఇది మళ్ళీ చూపిస్తూ ఉన్నాను. 10 నిమిషాల తర్వాత మనము నీళ్ళన్నీ వంపేసుకునేసి కుక్కర్లోకి వేసుకునేద్దాము. మనకి ఇవి మొత్తం వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనము పెసరపప్పు రైస్ తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు కూడా వేసుకోవాలండి. ఇలా నేను ఈ కప్పుతో ఒక 7 కప్పులు వేస్తూ ఉన్నాను. మీరు ఏ కప్పు అయినా మెజర్మెంట్ పెట్టుకోండి, ఆ కప్పుతోనే కరెక్ట్గా కొలత వేసుకోవాలి. మనం కుక్కర్లో చేస్తూ ఉన్నాం కాబట్టి ఎక్కువ నీళ్ళు ఒకేసారి వేస్తే పైకి చిమ్మతాయండి. కాబట్టి ఇలా వేసుకున్నాక మళ్ళీ తక్కువైతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకునేసి అలానే ఒక స్పూను నెయ్యి వేసుకునేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేద్దాము. ఇలా రైస్లో నెయ్యి వేసేదానివల్ల మనకి ఇది సాఫ్ట్గా ఉంటుంది ఉడికినప్పుడు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకునేసి ఒక 4 విజిల్లు రానిద్దాము. 4 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి పక్కకు దించుకునేసి ఆవిరి పోయిన తర్వాత మూత తీద్దామండి. చూస్తున్నారు కదా, ఆవిరంతా పోయినాక ఇలా మూత తీసి చూద్దాము. మనం దీన్ని ఒకసారి ఇట్లా గరిటెతో బాగా మ్యాష్ చేసుకోవాలండి. మనం పోసిన నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి. మనకి ఈ పొంగల్ అనేది ఇంకొద్దిగా జారుడుగా ఉండాలి కాబట్టి ఇలా దీన్ని మొత్తం బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళు కాంచి వేసుకోవాలండి. మనం ఒకేసారి వేసినామంటే కుక్కర్లోంచి బయట వస్తాయి కాబట్టి ఇలా చూసి వేసుకోవాలి. ఇట్లా గరిటెతోనే బాగా కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు బాగా మసలాలండి, సలసల అన్నట్టుగా. దీనికి కొలత ఏం లేదు, కొద్దిగా కాంచుకునేసి ఇలా కొన్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకునేసి చాలకపోతే మళ్ళీ కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఈ పొంగల్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటారు. కొంతమంది కొంచెం గట్టిగా తింటారు, కొంతమంది ఇట్లా జారుడుగా తింటారండి.
నాకైతే ఇలా జారుడుగా ఉండేదే ఇష్టము కాబట్టి నేను కొద్దిగా నీళ్ళు ఎక్కువే వేసుకుంటా ఉన్నాను. ఇందులో ఇంకొంచెం నీళ్ళు వేసుకునేసి ఇంకొకసారి బాగా ఇలా కలబెట్టుకునేద్దాము. ఇలా మొత్తం బాగా కలబెట్టుకున్న తర్వాత మనం పైనుంచి కొద్దిగా నీళ్ళు వేసినాం కాబట్టి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకునేసి సిమ్ములో పెట్టేసి ఒక్క నిమిషం కానీ 2 నిమిషాలు కానీ బాగా ఉడికించుకునేద్దామండి. ఇది ఇలా ఉడకతా ఉన్నప్పుడు ఇంకొక పక్క మనము దీనికి తాలింపు వేసుకునేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ఇలాంటి వెడల్పాటి పెనం పెట్టుకునేసి ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకునేసి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దామండి. నెయ్యి ఆయిల్ రెండు కలిపి వేసుకుంటే బాగుంటుంది. అచ్చంగా నెయ్యితోనే తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు కదా, కాబట్టి ఇలా చేసుకుంటే తినేకి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేసుకునేసి 1.5 స్పూన్ పచ్చెనగపప్పు కూడా వేసుకునేసి ఇవి దోరగా ఫ్రై చేసుకుందాము. మంట అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా దోరగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకునేసి కొద్దిగా అల్లము, 2 ఎండుమిరపకాయలకు కరివేపాకు అండి. ఇప్పుడు ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకునేద్దాము. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకునేసి కరివేపాకు కూడా వేసుకునేసి అల్లం కూడా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇది మనకి కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకునేద్దాము. ఇంగువ వేసుకునేస్తే పొంగల్ చాలా బాగుంటుంది. అలానే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకునేసి ఈ రెండు ఒకసారి బాగా కలుపుకునేద్దాము. జీడిపప్పు కూడా వేయాలండి. నేను జీడిపప్పు అప్పుడే వేయడం మర్చిపోయినాను కాబట్టి ఇవి కొద్దిగా ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు కూడా వేస్తూ ఉన్నాను. ఇలా జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకునేయాలి ఒక నిమిషం పాటు. ఇప్పుడు ఫ్రై అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇప్పుడు మనం దీన్ని పొంగల్లో వేసుకునేద్దాము. ఇలా వేసుకునేసి మనకి తాలింపు పొంగల్ బాగా కలిసిపోయేలాగా ఇట్లా ఒకసారి బాగా కలబెట్టుకోవాలండి. ఇలా కలబెట్టుకునేసి ఒక నిమిషం ఇట్లే ఉడికించుకునేద్దాము. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే సరిపోతుంది. ఒకవేళ ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే కొద్దిగా దేవుడికి ప్రసాదం లాగా పెట్టాలనుకున్నప్పుడు తీసి పక్కన పెట్టుకునేసి మళ్ళీ ఉప్పు వేసుకోండి చూసుకునేసి, లేదా తినేకే చేసుకుంటే డైరెక్ట్గా ఉప్పు కూడా వేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్ వచ్చేసి శనగ్గింజల చట్నీ అండి. శనగ్గింజల చట్నీతో చాలా బాగుంటుంది. వేడి వేడిగా పొంగల్ రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.